అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కుతకుతలాడే చేపల పులుసు అండి, అది కూడా బొచ్చ. సో చేపనేమొచ్చి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడైతే నేను వన్ కేజీ ఫిష్ అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకోవాలి, లేకపోతే కనుక అస్సలకి బాగోదండి. చూస్తున్నారా, నేనైతే ఇక్కడ ముక్కల్ని మ్యారినేట్ చేసి వండుదాం అనుకుంటున్నాను. సో నా స్టైల్లో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ చేపనేమొచ్చి ఆల్రెడీ మీకు ముందే చెప్పానండి, చేపల్లో చాలా రకాలు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ పసుపు, కారం, ఉప్పు, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం పేస్ట్ యాడ్ చేసుకుని మనమైతే చక్కగా ముక్కకి మసాజ్ చేసుకుంటూ మిక్స్ చేస్తే ముక్క లోపటి వరకు అయితే చాలా సాఫ్ట్గా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ చూస్తున్నారండి, మొత్తం యాడ్ చేసేయాలి మనం. ఇక్కడ ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకోవాలండి. నేనైతే ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని కొంచెం గుజ్జు అయితే ముక్కల్లోకి యాడ్ చేశానండి. మిగతాదైతే సైడ్కి పెట్టేశాను. అసలు నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూస్తూ ఉండండి, ఓకేనా? ఇక్కడ చూస్తున్నారండి, చేప ముక్కల్ని తీసి చూపిస్తున్నాను మీకు. యమ్మీ యమ్మీగా ఉంది కదా, ఎలా చేస్తానో చూసేయండి. ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్ యాడ్ చేయలేదండి, ఓన్లీ మనం ఇంట్లో ఉన్న వాటితోటే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా బాండీ పెట్టేసుకుని, మీకు ఆయిల్ కొంతమంది ఫిష్ కర్రీలోకి ఎక్కువే పడుతుందండి, ఆయిల్ అయినా లేకపోతే కారం అయినా పులుపు అయినా కానీ అడ్జస్ట్ చేసుకుంటూ మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఆయిల్ యాడ్ చేసి కొంచెం జీలకర్ర, మా అమ్మతో ఫోన్ మాట్లాడతా ఏం యాడ్ చేయాలమ్మా నీ స్టైల్లో చెప్పు. మా అమ్మ కొంచెం గుజ్జు గుజ్జుగా దగ్గరకు ఉండిద్దండి, నాకు రాదనమాట. సో ఆనియన్ పేస్ట్ని కూడా నేను యాడ్ చేసేసానండి. మంచిగా మనకి పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేస్తానండి. ఫిష్ కర్రీలో కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇక మా అమ్మ నేను ఇది యాడ్ చేశానమ్మా అది ఇది అని మా అమ్మకు చెప్తూ ఉన్నానన్నమాట. సో ఇదైతే నైట్ టైంలో ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. నైట్ ఎగ్జాక్ట్లీ లెవెన్ ఓ క్లాక్కి వండాను అనమాట కర్రీ, ఎర్లీ మార్నింగ్ తినడానికని. కొంచెం పసుపును కూడా యాడ్ చేసి ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి ఫిష్ ముక్కలను కూడా నేను యాడ్ చేసేసానండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే మంచిగా మనకి ఫ్రై అయిపోతాయండి. మనం కొంచెం స్లోగా మిక్స్ చేసుకోవాలి, చేప ముక్కలు అయితే విరిగిపోతాయండి. మనం పులుసు పోసిన తర్వాత అసలు గరిటే పెట్టకూడదండి. మనం బాండీ గోలసం మీరు ఏదైతే డిష్లో వండుతారో అది ఇలా సైడ్కి పట్టుకుని మిక్స్ చేయాలి, కానీ ఇంకా గరిట అయితే అసలు మిక్స్ చేయొద్దు. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడైతే ముందుగా మనం ఏదైతే చింతపండు గుజ్జు తీసుకున్నామో దాన్ని కూడా మనం యాడ్ చేసేసుకోవాలండి. నేనైతే కొంచెం మసాలాను కూడా పోకుండా మరలా నేను చేపలు ఏదైతే మిక్స్ చేశానో ఆ గిన్నెలోకి యాడ్ చేసేసి ఈవెన్గా అయితే రసాన్ని పోసేసుకున్నాను. మీరు పులుపు కొంచెం తక్కువ తింటే కనుక తక్కువగా తీసుకోండి. మేమైతే చేపల పులుసులో కొంచెం పుల్లగానే తింటాం కాబట్టి అవసరం కదా. సో మాటలు చెప్దాం అనుకున్నాను, అప్పటికే చాలా అంటే చాలా లెందీ అయిపోయింది. సో అందుకని చెప్పేసి చాలా సింపుల్గా టేస్టీగా చూపిద్దామని మీ ముందుకైతే వచ్చేసా. బొచ్చ పులుసు, ఓకేనా? రాగండి, బంగారు తీగ, నాకు ఉప్పు అయితే తక్కువ ఉప్పు యాడ్ చేశాను. కొరమేన, బోల్డ్ రకాల చేపలు ఉంటాయండి. ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటి గరం మసాలా, ధనియాలు, చెక్క, మొగ్గ, ఇవి నేనైతే చేపల పులుసులో యాడ్ చేస్తాను. కొన్ని మెంతులు కూడా యాడ్ చేశాను. ఫ్లేవర్ అయితే పది గల్లీల అవతలకు కూడా వస్తుందండి, షూర్గా చెప్తున్నాను నేను, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ప్రిపేర్ చేయండి. చూస్తున్నారా గైస్, తుకుతుకులాడిపోతుంది.
చెప్పమ్మా.
మనం కర్రీ ఉడికిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా టేస్ట్నెస్గా ఉంటుంది. సో గ్రీన్ చిల్లీ అయితే మనం కర్రీలో తినేయచ్చు అనమాట. ఇంకా దింపే ముందు అయితే నేను ఇంకా కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి కంప్లీట్గా. నేను పక్కనున్న గిన్నెలు కూడా తోమేసి కిచెన్ చూడండి నైట్ టైంలో ఇలా పెట్టేసుకుంటాను అనమాట. సో ఇలా మొత్తం తుడిచేసి పెట్టేసుకున్న తర్వాత ఎర్లీ మార్నింగు అసలు మా పాప నేను పడుకునే వరకు పడుకోదండి, పదకొండున్నర అయింది ఖచ్చితంగా. ఎర్లీ మార్నింగ్కి కర్రీ చూసారండి, అసలు ఎంత దగ్గరికి మంచిగా అనిపించింది అనమాట. మా హస్బెండ్కి అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి కర్రీ అయితే. ఈ మధ్యన ఏంటో కొంచెం ప్రేమను కూడా యాడ్ చేసి కర్రీస్ వండుతున్నాను, అది వేరే విషయం అనుకోండి. సో ఇంత గ్రేవీగా దగ్గరికి రావాలి అంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా సింపుల్గా టేస్టీగా. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye friends. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేయండి.